హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. సో ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అదేంటో మీకు తెలుసు, డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అన్నమాట. ఇంకా ఎప్పుడు ఇస్తారక్క అని మీరు అనొచ్చు. సో ఇచ్చేస్తారంట, ఇస్తున్నారు కూడా. సో ఏ ఏ డిస్ట్రిక్ట్స్కి ఇస్తారు ఫస్ట్ అనేది కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తెలుసు కదా. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకొన్ని మరిన్ని ఇన్ఫర్మేషన్ అండ్ ఫ్యాక్ట్ న్యూస్తో మేము ముందుకు రావడానికి ట్రై చేస్తానన్నమాట. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామన్నమాట. ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ఫస్ట్ ఏ డిస్టిక్ ఇస్తున్నానని చెప్పాను, ఖమ్మం అండ్ గద్వాల్ అని చెప్పాను. అయితే ఖమ్మంకి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ తర్వాత ఇస్తారంట. దానికి కూడా కలెక్టర్ గారైతే జల్దీ జల్దీ పనులన్నీ కంప్లీట్ చేస్తున్నారు. దానికి కూడా న్యూస్ వచ్చిందనమాట. సో గత ప్రభుత్వం అట్లనే పెట్టిన డబల్ బెడ్రూమ్ ఇండ్లను మేము ఖచ్చితంగా ఇస్తాం. చిన్న చిన్న అంటే కనెక్షన్స్ లేవంట, కనెక్షన్స్ లేనివన్నీ కనెక్షన్స్ చేయించి, అంటే డ్రైనేజ్ వాటర్ కనెక్షన్ లేనివి అవి కంప్లీట్ చేసి ఇస్తారంట. ఇప్పుడు ఫస్ట్ ఏ డిస్టిక్ ఇస్తారు అంటే గద్వాల్ ఉంది కదా. సో గద్వాల్లో సెప్టెంబర్ సిక్స్త్ రోజు సెప్టెంబర్ సిక్స్త్ రోజు డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఇచ్చారు, అన్నీ సిద్ధం చేశారు, ఒక డిస్ట్రిబ్యూషనే పెండింగ్ ఉంది. అయితే కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను వినండి. అయితే ట్యూస్డే రోజు కలెక్టర్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో స్థానిక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి డబుల్ బెడ్రూమ్ పనుల పురోగతిపై సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారనమాట. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ సిక్స్త్ అంటే శనివారం రోజుకి ఖచ్చితంగా మనం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గృహ అంటే గృహప్రవేశాలు చేయాలి. దానికి మంత్రి పొంగులేటి గారే వస్తున్నారనమాట ఓపెనింగ్కి. సో మనం ఖచ్చితంగా అన్ని పనులు పూర్తి చేయాలి. గృహాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన వస్తున్నందున సో అన్ని ఏర్పాట్లు బాగా చేయాలి. అట్ the same time ప్రతి బ్లాక్లో నీరు, విద్యుత్ సదుపాయాలతో పాటు పారిశుద్ధ్య పనులు కూడా చేపట్టి గృహాలను తోరణాలతో అందంగా అలంకరించాలని చెప్పారనమాట. సో ఆ పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టిన తర్వాత అన్ని గృహాల కలరింగ్ పనులు పూర్తి చేయాలన్నారు. సో మంత్రి వచ్చే మార్గంలో కూడా రోడ్లు కొంచెం మంచిగా ఉండాలని చెప్పేసి ఏమైనా మరమ్మతులు ఉంటే చేయాలని చెప్పారనమాట. సో అక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయంటే అది చివర్లో కదా, అక్కడ ఎనభై ఐదు కోట్లతో వరమాల శివార్లో నిర్మించిన పన్నెండు వందల డెబ్బై ఐదు గృహాలలో సో ఏడు వందల పదిహేను గృహాలను పూర్తి చేసి ఎంపికైన లబ్ధిదారులకు మంత్రి పొంగులేటి చేతుల మీదుగా పట్టాలను అందించేందుకు ఏర్పాట్లు పూర్తి చేయాలని చెప్పేసి కలెక్టర్ అయితే వాళ్ళందరికీ అధికారులకైతే ఆదేశించారనమాట. సో మన మంత్రి పొంగులేటి గారి చేతుల మీద అయితే గృహ ప్ర గృహప్రవేశాలు అయితే జరుగుతాయన్నమాట. And at the at the same time ఏంటి అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వా లబ్ధిదారులు వాళ్ళ కుటుంబ సభ్యులతో రావచ్చు అని కూడా చెప్పారనమాట. ఈ గృహ నిర్మాణ నిర్మాణాలను ఎమ్మెల్యే సంబంధిత అధికారులతో కలిసి పనుల పురోగతిని కలెక్టర్ పరిశీలించారు. హెచ్ త్రీ బ్లాక్లో మంత్రి చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. సో పరిసరాల వద్ద జేసీబీలతో శుభ్రం చేయించి అందంగా తీర్చిదిద్దాలని చెప్పారనమాట. సో ఇలా మొత్తం పార్కింగ్ కానీ, భోజనాలకు ఏర్పాట్లు కానీ, అవసరమైన అన్ని అన్నిటినీ సమకూర్చి విజయవంతంగా గృహ ప్ర గృహప్రవేశాలు అయితే మనం చేపించాలి మంత్రి చేతుల మీదుగా అని చెప్పేసి కలెక్టర్ అయితే అధికారులకు అయితే ఆదేశించారనమాట. సో ఇప్పుడైతే గద్వాల్లో ఇస్తున్నారు. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఖమ్మం. సో వీళ్ళకైతే సెప్టెంబర్ సిక్స్త్కి ఇస్తారు. వాళ్ళకైతే సో టెన్ టు ట్వెల్వ్ లోపు అయితే ఖమ్మం వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. సో రిమైనింగ్ వాళ్ళకు కూడా ఇస్తారు. మ్యాక్సిమం అయితే కలెక్టర్ అప్రూవల్ ఇవంతా ఎల్ వన్ వాళ్ళకే వస్తుంది, ఎల్ టూ వాళ్ళకి రావట్లేదు. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే గద్వాల్ మేబీ మీరు ఎవరైనా ఉంటే అలర్ట్గా ఉండండి. ఇన్ కేస్ మీ నేమ్ వచ్చిందా లేదా కూడా చెక్ చేసుకోండి, మీరు ఏ ఏరియా కిందకి వస్తున్నారు. ఖమ్మం తర్వాత జిహెచ్ఎంసి, రంగారెడ్డి, కామారెడ్డి, హైదరాబాద్లలో అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుద్ది అనమాట. సో ఒక్కొక్క డిస్టిక్ వైజ్ అయితే చేసుకుంటూ వస్తాము, ఎట్ ఏ టైం అయితే అన్నీ జరగదు అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. సో సిక్స్త్ రోజు అయితే గద్వాల్లో ఎవరెవరికైతే పట్టాలు అందిస్తారో సో వాళ్ళందరికీ గృహప్రవేశాలు అయితే జరగబోతున్నాయి. ఇదే అబ్బా ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మేము ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.